ఇంకా అసలు దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఎలా ఉంటారో మనం దేవుని వాక్యంలో కానీ మనం కానీ గమనిస్తే ఇంకొక చక్కటి మాట, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఎలా ఉంటారనేది న్యాయాధిపతులు 5వ అధ్యాయం 31వ వచనం. న్యాయాధిపతులు 5వ అధ్యాయం 31వ వచనంలో అంటాడు, యెహోవా
యెహోవా నీ శత్రువులందరూ అలాగునే నశించెదరు.
అలాగుననే నశించెదరు, ఆయనను ప్రేమించువారు, దేవుడిని ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు.
అయినను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురని.
చాలమ్మ. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఎట్లా ఉంటారంట? హలో, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఎలా ఉంటారు? బలముతో ఉదయించు. దేవుని వాక్యం చెప్తుంది. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళంట ఎలా ఉంటారంట? బలముతో ఉదయించే సూర్యుడు లాగా ఉంటారంట. అంత ప్రకాశమానంగా, అంత వెలుగుతో నింపబడిన, అంత పవర్ఫుల్గా ఉంటారు. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు బలముతో ఉదయించు సూర్యుని వలె. ఇది ఎప్పుడు రాస్తారంటే, దెబోరా అనే ప్రవక్తిని రాస్తుంది. ఎప్పుడు రాస్తుందంటే, బేరాకు దెబోరా ఇద్దరు కలిసి వీళ్ళు కనాను దేశపు రాజు సైన్యాధ్యక్షుడు సిసెరా అనే ఆయన్ని వీళ్ళు ఇజ్రాయేలీలు, వీళ్ళ నాయకత్వంలో ఇజ్రాయేలీలు జయించినప్పుడు రాస్తారు. సిసెరా అనే కనాను దేశపు సైన్యాధిపతి. ఆ యుద్ధం ఎట్లాగా జరిగిందో కానీ మనం ఆలోచిస్తే నిజంగా ఈ చెప్పిన మాటగా అర్థం మనకు అర్థం. ఆ యుద్ధం ఎలాగా జరిగింది అంటే, ఆ సిసెరా అనేవాడు ఎంత బలవంతుడు కానీ మనం ఈ చూస్తే న్యాయాధిపతుల్లోనే 4వ అధ్యాయం, న్యాయాధిపతులు 4వ అధ్యాయం 2-3 వచనాలు కానీ చూస్తే,
యెహోవా హాసోరులో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను. అతని సేనాధిపతి అన్యుల హరోషేతులో నివసించిన సిసేరా.
అతని సేనాధిపతి సిసెరా, వినండి, అతనికి 900 ఇనుప రథములు.
అతనికి 900. అతడు 20 సంవత్సరములు.
చాలా. ఇతనికి ఎన్ని ఇనుప రథాలు ఉన్నాయంట? 900 ఇనుప రథాలు ఉన్నాయంట. ఇనుప రథాలు ఉన్నాడు ఖాళీగా ఉంటాడా? ఇతనికి ఎంత సైన్యం ఉంటుంది? ఇతనికి ఎన్ని ఆయుధాలు ఉంటాయి? వినండి, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకి పక్షంగా దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడు? 900 ఇనుప రథాలు ఉన్నాయి, సైన్యం ఉంది, ఆయుధాలు ఉన్నాయి. అతని సైన్యంతో ఇశ్రాయేలీలు యుద్ధం చేయాల. యుద్ధానికి వెళ్తున్నారు.
దెబోరా అనే ప్రవక్తనే ఉంది. బారాకుని పిలిచింది. దేవుడు చెప్తున్నాడు వాళ్ళ మీద కంటే మనం యుద్ధానికి వెళ్తాం, ఎందుకంటే 20 సంవత్సరాలుగా అతను మనల్ని అణగదొక్కుతున్నాడు, అతనితో మనం యుద్ధం చేద్దాం. యుద్ధం చేయడానికి వెళుతూ ఉన్నప్పుడు వీళ్ళ దగ్గర ఎన్ని ఆయుధాలు ఉన్నాయంటే, ఎన్ని రథాలు ఉన్నాయంటే ఇశ్రాయేలీల దగ్గర అక్కడ 5వ అధ్యాయంలో, అదే 5వ అధ్యాయం 8వ వచనం చూస్తే ఇశ్రాయేలీల దగ్గర ఎన్ని ఆయుధాలు ఉన్నాయి?
ఇశ్రాయేలీలు కొత్త దేవతలను కోరుకొనగా యుద్ధము ద్వారముల యొద్దకు వచ్చెను. ఇశ్రాయేలీలలో 40,000 మందికి
ఇశ్రాయేలీలలో 40,000 మందికి ఒక కేడమే కానీ ఒక ఈటియే కానీ కనబడలేదు.
ఒకే కేడముగాను ఈటయే గాని కనబడలేదు.
దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? 40,000 మందికి ఒక్క ఈటె లేదంట. 40,000 మందికి ఒక దగ్గర కూడా ఒక్క ఈటె లేదు, ఒక్క డాలు లేదు. అవతల వ్యక్తి దగ్గర ఆయుధాలు ఉన్నాయి, ఇనుప రథాలు ఉన్నాయి. ఇప్పుడు నీ మీదకి ఎవడైనా పెద్ద కత్తి తీసుకొచ్చాడు అనుకో, నువ్వు ఒట్టి చేతులతో వాటి మీదకి వెళ్తావా? కానీ వీళ్ళు వెళ్తున్నారు, వెళ్ళాలి, దేవుడు చెప్పాడు వెళ్ళు అని. అవతల వ్యక్తి దగ్గర కత్తి ఉంది, ఇప్పుడు ఆజానుబాహుడు, 6 అడుగులు ఎత్తున్నాడు, మంచి బలిష్టంగా బలాఢ్యంగా మంచి ఉన్నాడు, కత్తి తీసుకుని వస్తున్నాడు. నీ దగ్గర ఏ కత్తి లేదు, చిన్న బ్లేడు కూడా లేదు. యుద్ధానికి వెళ్తావా? ఈ యుద్ధం జరిగిన విధానం, జరిగిన తీరు అలాగే ఉంది. 40,000 మందికి కూడా ఒక ఈట లేదంట. అంటే ఒట్టి చేతులతో యుద్ధానికి వెళ్ళాలి. ఆ గెలుస్తారా అటటోళ్ళు? మీరు చెప్పాలి, గెలుస్తారా? ఇప్పుడు రమేష్ అన్న ఉన్నాడు, భాస్కర్ రమేష్ అన్న పెద్ద కత్తి తీసుకుని వస్తున్నాడు. ఆయన ఎదుర్కోవాలా? ఎవరు? మన ప్రేమ ఎదుర్కోవాలా? పంపిద్దామా ప్రేమని? ఆయన పెద్ద కత్తి ఎత్తుకొస్తాడు, ప్రేమ నువ్వు పోయి నువ్వు ఎదుర్కో అంటే అసలు వాళ్ళిద్దరి మధ్య ఇప్పుడు ఈ పందెం కాయాలి. ఎవరి మీద కాస్తారు? భాస్కర్ అన్న మీదే, అదే రమేష్ అన్న మీదే కాదు. కత్తి ఉంది మా ఇక్కడ జరిగింది అదే. కానీ ఇప్పుడు ప్రేమ్ గెలిచాడు అనుకో, ఆశ్చర్యం కదా, వండర్. అదే ఇక్కడ జరిగింది అదే. ఈ యుద్ధములో ఇశ్రాయేలీలు ఆయుధాలు లేకుండా యుద్ధానికి వెళ్ళిన ఇశ్రాయేలీలు ఆయుధాలు ఉన్న సిసెరా సైన్యాన్ని తుత్తినీలుగా గెలిచేశారు. ఎలా గెలిచారో తెలుసా? ఎలా గెలిచారు? యుద్ధం ఎలా జరిగిందో చూసి ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించే వారి పక్షంగా దేవుడు చేసే కార్యాలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఈ యుద్ధం ఎలా జరిగింది అంటే, ఈ యుద్ధం జరిగిన తీరు ఇది చాలా సంతోషంగా ఉంది. 5వ అధ్యాయంలోనే 20వ వచనంలో, 5వ అధ్యాయం 20వ వచనంగా చూస్తే,
నక్షత్రములు ఆకాశము నుండి యుద్ధము చేసెను,
నక్షత్రములు
నక్షత్రములు ఆకాశము నుండి యుద్ధములు చేసెను,
యుద్ధము చేసెను. నక్షత్రములు తన మార్గములో నుండి
నక్షత్రములు తమ మార్గములలో నుండి.
సిసెరాతో యుద్ధము చేసెను.
చాలా ఎవరు యుద్ధం చేశారంట? నక్షత్రాలు యుద్ధం చేశాయంట. సిసేరాతో నక్షత్రాలు యుద్ధం చేశాయి. అంటే ఏంటి తెలుసా దాని అర్థం ఏంటి తెలుసా? నక్షత్రాలు యుద్ధం చేశాయంటే పిడికిళ్ళు పడ్డాయి. నక్షత్రాలలాగా పిడుగులు సిసేరా సైన్యం మీద పడ్డాయి, ఇశ్రాయేలు మీద కాదు. పిడుగులు పడ్డాయి వాళ్ళ మీద. వీళ్ళ దగ్గర ఆయుధాలు లేకుండా యుద్ధానికి వెళ్తుంటే సిసేరా సైన్యం రథాలు ఆయుధాలు వేసుకుని వస్తుంటే ఆకాశం నుంచి నక్షత్రాలు పిడుగులు వాళ్ళ మీద పడ్డాయంట. ఇంకా అంత టవలా, ఇంకా ఎంత బాగా ఈ యుద్ధం ఎంత బాగా జరిగిందంటే ఆ తర్వాత వచ్చిన 21వ వచనం,
కీషోను వాగు వెంబడి, పురాతన వాగైన కీషోను వెంబడి వారు కొట్టుకొని పోయిరి.
వారు కొట్టుకుని పోయారంట. దేవునికి స్తోత్రం. కిషోను వాగు వెంబడి కొట్టుకుపోయారంట. అంటే అక్కడ ఏమొచ్చినాయి?
నీళ్ళు.
వరదలు వచ్చినాయి, ప్రవాహం వచ్చింది. పురాతనమైన కిషోను వాగు, పురాతనమైన కిషోను వాగు అంటే ఆ వాగు ఒకప్పుడు ఏంది, ఇప్పుడు లేదు, అందులో నీళ్ళే లేవు. అలాంటి వాగు నిండి పొర్లి ప్రవహించి ఆ ప్రవాహం వరదలంతా సీసోరు సైన్యం మీదకి వెళ్ళినప్పుడు వాళ్ళు కొట్టుకెళ్ళారంట. ఎవరు చేస్తారు యుద్ధం? ఎవరు చేస్తారు యుద్ధం? ఇశ్రాయేలు పక్షంగా ఎవరు చేస్తారు యుద్ధం? దేవుడు చేస్తారు. కాబట్టి ఆకాశం నుంచి నక్షత్రాల మీద పడ్డాయి. పాడుపడిపోయిన వాగు పొంగి ప్రవహించి ఆ శత్రువులందరూ కూడా నాశనం అయిపోయారు. అంతేకాదు, ఇంకా ఉంది ఇక్కడ. ఇంకా మనం చూస్తే ఈ యుద్ధం ఎలా జరిగింది అంటే అందులోనే న్యాయాధిపతులు 5వ అధ్యాయం 4, 5 వచనంగా చూస్తే
ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను కీర్తించెదను.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
యెహోవా, నీవు శేయీరు నుండి బయలుదేరినప్పుడు, ఏదెము పొలముల నుండి బయలుదేరినప్పుడు భూమి వణికెను,
భూమి వణికెను, భూకంపం వచ్చింది.
ఆకాశము నీళ్లను కురిపించెను,
ఆకాశము నీళ్ళు, భయంకరమైన వర్షం వచ్చింది, మేఘములు వర్షించెను.
మేఘములను వర్షించెను. యెహోవా సన్నిధిని కొండలలో నుండి ప్రవాహములు వచ్చెను.
యెహోవా సన్నిధిని కొండలలో నుండి ప్రవాహములు వచ్చెను.
ఇశ్రాయేలు
చాలమ్మా, హల్లెలూయా. ఇశ్రాయేలు దేవుడిని యెహోవా సన్నిధిని
సీనాయిలో నుండి ప్రవాహములు వచ్చెను.
యుద్ధం ఎలా జరిగిందంటే భూకంపం వచ్చిందంటే ఎక్కడ? ఇశ్రాయేలు ప్రాంతంలో కాదు. ఎక్కడొచ్చింది? సిసేరా ఇశ్రాయేలీల శత్రువులు ఉన్న సైన్యం ఉన్న ఆ ప్రాంతంలో భూకంపం వచ్చింది. దట్టమైన మేఘాలతో ఆకాశం నిండిపోయిందంట. భయంకరమైన వర్షం వచ్చింది. ఎక్కడా? సిసేరా సైన్యం ఉన్న ప్రాంతంలో. కొండలలోంచి ప్రవాహాలు వచ్చాయంట, వరదలు వచ్చి కొట్టుకుని వెళ్ళిపోయారంట. ఎవరు? ఇశ్రాయేలు కాదు, ఎవరు? సిసేరా.
నేను అనుకున్నా, ఎందుకు వర్షం వచ్చింది? నీ 900 ఇనుప రథాలు వర్షంలో వరదలో వెళ్తాయా? ప్రయాణం చేస్తాయా? ఆ బురదలో, ఆ ప్రవాహంలో దేవుడికి తెలుసు శత్రువుని ఎలా ఆపాలో. నీ 900 రథాలు ఆ ప్రవాహంలో వెళ్ళిపోయినాయి. దానికి తగ్గట్టు భూకంపం, భూమి కంపిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? ఏ రథమైనా వెళ్తుందా? సైన్యమంతా ఏమైంది? ప్రవాహం ఉన్నట్టుండి వచ్చిపడ్డది. అసలు నీళ్ళే లేని ప్రదేశంలో ఉన్నట్టుండి ఒక్కసారిగా ప్రవాహం వచ్చి వరదలైపడ్డది. మన రాజేష్ పాస్టర్ గారు చెప్పారుగా, విజయవాడలో వరదలు వచ్చారు. బయటికి వెళ్ళేసేటప్పటికి నీళ్ళు జొప్పులు చేసాయంట. మిద్ది మీదకి వెళ్ళి గ్యాస్ బండకు పెట్టి కిందకు వచ్చేటప్పటికి ఒక ఫ్లోర్ అంతా నిండిపోయినాయి అంట. ఉన్నట్టుడే. ఇదంతా ఎక్కడొచ్చింది? ఇశ్రాయేలీల ప్రాంతంలో ఎక్కడొచ్చింది? సిసేరా సైన్యం, ఇశ్రాయేలు శత్రువున. ఇప్పుడు చెప్పండి, యుద్ధం ఎవరు చేశారు? అరే బాబు, నీ చేతుల్లో ఏమీ లేదనుకోబాక. హల్లెలూయా. అవతల శత్రువు ఎనిమి ఎంత బలవంతుడైనా నీ చేతుల్లో ఏమీ లేకపోయినా నువ్వు బలముగా బలముతో ఉదయించు సూర్యుని వలె నువ్వు లేస్తావు. కారణం ఏంటో తెలుసా? నిన్ను గెలిపించేదానికి నీ దేవుడు లా. ఎందుకో తెలుసా? నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు కాబట్టి.